Hi friends, good morning, welcome back to my channel. పొట్టోన్ కోసం ఆలూ బిర్యానీ చేద్దామనేసి రైస్ అయితే నానబెట్టేసుకున్నాను. ఆలూ బిర్యానీ అని చెప్పేసి ఇంత తక్కువ అనుకుంటున్నారా? ఓన్లీ పొట్టోన్ కోసమే. ఒక టీ గ్లాస్ రైస్తో రైస్ వండడం నిజంగా ఫస్ట్ అంటే ఫస్ట్ టైం. ఇంకా ఈ వెజిటేబుల్స్ అన్నీ <laughs> కట్ చేసుకుని అయితే ఫ్రెష్గా కడిగి కట్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పెట్టేసుకున్నాక ఏముంది, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేయడమే. ఒక చిన్న గిన్నెలో కొంచెం ఆయిల్, ఆనియన్, ఒక పచ్చిమిర్చి, కొంచెం బగారాకు, కొంచెం కస్తూరి మేతి వేసినాను. స్మెల్ అయితే మంచిగా వస్తుంది. ఇంకా అవన్నీ వేగిన తర్వాత కొంచెం అల్లం, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు, ఇంకా టమాటా కూడా వేసినాను. ఇంకా అవన్నీ మగ్గినాక ఎసరు అయితే పోసేసుకున్నాను. నిజంగా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే మస్తు అనిపించింది నాకైతే. ఇంత తక్కువ వంట వండడం అయితే ఫస్ట్ అంటే ఫస్ట్ టైము. ఇంకా అన్నం అయితే నిజంగా ఎంత మంచిగా కుక్ అయిందంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయింది. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. నాకైతే బాగా నచ్చింది. మీలో ఆలూ బిర్యానీ ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.